ఇదిగో సంఘంలో ఉన్న సంఘంలో ఉన్న తన కుటుంబం మొత్తానికి చెప్తున్నాడు. ఇక్కడ కూర్చున్న మీరు, మాట్లాడుతున్న నేను, మనందరం ఎవరు? సంఘం కదండి. సంఘం అంటే దేవుని కుటుంబం కదండి. దేవుని కుటుంబంలో ఉన్న పిల్లలైన వారందరికీ చెప్తున్నాడు, ఇదిగో నీ చుట్టుపక్కల ఉన్న వారిని, నీ పక్కన ఉన్న వారిని, బోధించే వారిని ఎవరి వైపు కూడా నువ్వు ఏం చేయమన్నాడు? చూడొద్దు అన్నాడండి. ఎవరి వైపు చూడొద్దు అన్నాడు? చుట్టుపక్కల ఉన్న వారి వైపు చూడొద్దు, బోధించే వారి వైపు చూడొద్దు, విశ్వాసుల వైపు చూడొద్దు, సంఘ పెద్దల వైపు చూడొద్దు, బోధించే వాళ్ళ వైపు కూడా మీరు చూడొద్దు. ఎవరి వైపు మీరు చూస్తారంటే ఏ తప్పు చేయనాయన, విశ్వాసానికి కర్త, ముప్పై మూడున్నర సంవత్సరాలే బ్రతికినా, పాపులతో తిరిగినా పాపం అంటకుండగా ప్రతిదినం పగలంతా దేవుని పనిచేసి రాత్రి అయితే కొండకు వెళ్ళిపోయి కా నిద్రపోవాలన్న ఆలోచన కూడా లేకుండా ప్రతి దినం ప్రార్థన చేస్తూ బ్రతికాడు. చూసారా? చూసారా?